నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ఇక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలుగు మహాసభల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినటువంటి యాంకర్ మీద విరుచుకుపడ్డారు కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఏదైతే తనతో పాటు అక్కడున్నటువంటి యాజమాన్యం మీద కూడా ఆయన మండిపడ్డారనే తెలుస్తోంది. ఏదైతే ఒక తెలుగు మహాసభలు ఏర్పాటు చేసినప్పుడు అసలు తెలంగాణ సీఎంలు ఎవరో కూడా మినిమం కామన్ సెన్స్ లేకుండా అసలు తెలియకుండా యాంకర్ని ఎలా పెట్టారు, అసలు యాంకర్లు ఎలా అవుతారు, కనీస రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు తెలియకుండా కూడా యాంకర్లు అయిపోతారా, ఇలాంటి యాంకర్లని కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తారు అంటూ కూడా అక్కడ సభ ఏర్పాటు చేసినటువంటి యాజమాన్యం మీద కూడా మండిపడ్డట్టుగా తెలుస్తోంది. ఒకసారి ఏమన్నారో ఆయన మాటలే విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అనిపిస్తుంది. ఎవడా తెలుగు మహాసభలు పెట్టినోనికి బుద్ధి లేదా? యాంకర్ అనేటువంటి చదువు రాదా? యాంకరింగ్ చేసే వాళ్ళకు తెలుగు రాష్ట్రాలలో ముఖ్యమంత్రి తెలియనోడు యాంకర్ కూడా అవుతాడా? ఇవాళ మనం చిన్న చిన్న దాంట్లోనే ఇట్లా కాగితం రాసుకొని వచ్చి చదువుతున్నాం. ఒక ఎంపీ గుండి నేను ఒక యాంకర్ ఒక ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఏ ముఖ్యమంత్రి వచ్చిందో తెలియకుండా చదువుతాడా? దీని వెనక ఏదో కుట్ర ఉందని నాకు అనిపిస్తుంది.
అక్కడ హోస్టింగ్ చేసింది ఎవరో కాదు, యాంకర్ బాలాదిత్య గారు. సో అయితే ఏదో చిన్న చితక యాంకర్లు కాస్త బ్యాక్గ్రౌండ్ గురించి ఏమీ తెలియకుండా చేశారంటే సరే పొరపాటు, ఏదో ఒక్కసారి జరిగినటువంటి మిస్టేక్ అయితే అనుకోవచ్చు. ఎంత చిన్న యాంకర్ అయినప్పటికీ, చిన్న యాంకర్ అయినా పెద్ద యాంకర్ అయినా మినిమం అంత పెద్ద మహాసభకు వచ్చినప్పుడు, అంత పెద్ద మహాసభని హోస్టింగ్ చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రి పేరు తెలియకుండా ఎలా వచ్చారు, అసలు ఆ యాజమాన్యం ఏం చేస్తుంది, అంత పెద్ద తెలుగు మహాసభ ఏర్పాటు చేసినటువంటి టీం అంతా కూడా ఇది ఎలా చూస్తూ ఊరుకున్నారు, అసలు మినిమం ఏమి నాలెడ్జ్ లేకుండా ఎలా తీసుకొచ్చారంటూ కూడా ఆయన ఎలా మండిపడుతున్నారు, ఏ విధంగా మండిపడుతున్నారో మనం చూసాము. ఇక ముఖ్యమంత్రి పేరు కూడా చెప్పకపోవడంతో ఇదంతా కూడా కుట్రపూర్వితంగానే జరుగుతోంది అన్నట్టు కూడా ఏదైతే మొన్న అల్లు అర్జున్ విషయంలో మనం చూసాము, ఎన్ని విమర్శలు వచ్చాయో కూడా మనందరికీ తెలుసు. ఆయన ఒక ఈవెంట్లో కూడా తడబడుతూ ముఖ్యమంత్రి పేరైతే చెప్పకుండా ఉన్నటువంటి సంఘటన మనందరికీ తెలుసు, అంటే ఆ విషయం అందరికీ తెలుసు. ఆయన పేరు చెప్పకుండా పేరు మర్చిపోయి కొంత అటు ఇటుగా తడబడ్డారు అల్లు అర్జున్ గారు. అందుకే అది రేవంత్ రెడ్డి గారి ఈగో అయితే హట్ అయింది, అందుకు ఇదంతా చేశారు అన్నట్టుగా కూడా విమర్శలు అయితే చోటు చేసుకున్నప్పటికీ ఇప్పుడు అదే మళ్ళీ రిపీట్ అయిందనే తెలుస్తోంది. ఏదైతే అంటే తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పేగా అన్నట్టుగా అయితే మాట్లాడుతున్నారు. ఎవడయ్యా తెలుగు మహాసభల్ని ఏర్పాటు చేసింది, మినిమం కామన్ సెన్స్ లేకుండా రేవంత్ రెడ్డి గారి పేరు తెలియకుండా ఎలా వచ్చారు, ఎలా కండక్ట్ చేశారు అన్నట్టు కూడా ఆయన అయితే మండిపడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక తెలుగు మహాసభలు పెట్టిన వాడికి కూడా బుద్ధి లేదా అంటూ కూడా ఆయన ప్రశ్నించడం అయితే జరిగింది. ముఖ్యమంత్రి తెలియని వాళ్ళు కూడా యాంకర్ అవుతారా, ఇలాంటి వాళ్ళను కూడా యాంకర్ దీన్ని యాంకరింగ్ అంటారా? ఎవరు ఈ యాంకర్లను తీసుకొచ్చే వాళ్ళు అంటూ కూడా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు అయితే ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇది కావాలని కుట్రపూర్వితంగా జరుగుతోంది. ఒక తెలంగాణ రాష్ట్ర సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారి పేరు తెలియకపోవడం ఏంటి అంటూ కూడా కొంత ఆశ్చర్యానికి గురైనప్పటికీ ఏదైతే బాలాదిత్య గారు హోస్టింగ్ చేస్తూ కూడా ఏ విధంగా welcome చేశారో మనం చూసాము. గౌరవనీయ కిరణ్ కుమార్ అని అయితే ఆయన కొంచెం టంగ్ స్లిప్ అయ్యారు. మరి అది కావాలని కుట్రపూర్వితంగా జరిగిందా, లేదంటే అనుకోకుండా నోరు తిరక్క అనుకోకుండా అలా పలికారా, మరి ఏంటో తెలియదు. కానీ ఇక చామల కిరణ్ కుమార్ రెడ్డి గారైతే చాలా మండిపడుతున్నారు. ఏదైతే ఆ సభ నిర్వహించిన యాజమాన్యం మీద, అదేవిధంగా యాంకర్ మీద కూడా విరుచుకుపడుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఇలాంటి యాంకర్లను ఎక్కడి నుంచి తీసుకొస్తారు అంటూ కూడా ఇవాళ ఆయన మండిపడుతున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తున్నాం. మరి చూడాలి, ఇలాంటివి రోజుకొకటి కూడా హాట్ టాపిక్ గా సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. రోజుకొక కొత్త టాపిక్ అయితే వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైతే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి మీదనే ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఆయన పేరు మర్చిపోతున్నారేంటి అని కూడా ఈరోజు కాంగ్రెస్ నేతలంతా కూడా యాంకర్ మీద మండిపడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు తలెత్తిందని చెప్పాలి.